నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న నాలుగు నల్ల చట్టాలను వెనక్కి తీసుకొని యథాతథంగా పాత రాజ్యాంగ పరిధిలోని చట్టాలను అమలు చేయుటకై పలు కార్మిక సంఘాలు ఇచ్చిన భారత్ బంద్ను సంపూర్ణవంతంగా విజయవంతం చేయాలని తెలంగాణ కార్మిక సంఘాల సమైక్య జిల్లా కార్యదర్శి డాక్టర్ పి యాదగిరి devarakadra నియోజకవర్గం చిన్న చింతకుంట మండల కేంద్రంలో విలేకరుల సమావేశంలో మాట్లాడి కార్మికులతో కలిసి బీడీ ఫ్యాక్టరీ యాజమానులకు సమ్మె నోటీసులు ఇచ్చి బంద్కు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో వెంకటన్న, రాజు, రాము, బాబు, నరసింహ, వనజ, ఎస్తర్, నరసమ్మ తదితరులు పాల్గొన్నారు.
పి యాదగిరి, తెలంగాణ కార్మిక సంఘాల సమైక్య జిల్లా కార్యదర్శి. నేడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక హక్కులను, కార్మిక వ్యతిరేక చట్టాలను తీసుకొచ్చి కార్మికులకు హక్కులు లేకుండా కార్మికుల హక్కులకు భంగం కలిగించే విధంగా ఈ చట్టాలు ఉన్నాయి. కాబట్టి 54 కోడ్లు ఉన్న, 54 జీవోలు ఉన్న కోడ్లను 4 విధాలుగా విభజించి కార్మికులకు ఉట్టి చేయి చూపడం కలుగుతుంది. అట్లాగే బీడీ కార్మికులకు గతంలో బీడీ కార్మికుల పిల్లలు చదువుతూ ఉంటే వాళ్ళకు స్కాలర్షిప్లు వచ్చేవి. అట్లాగే బీడీ కార్మికులకు ఇండ్లు మంజూరయ్యేటివి. అవన్నీ లేకుండా ఈ కేంద్ర ప్రభుత్వము దానిలను అణచివేసింది. ఏవో కారణాలు చూపుతూ అవన్నీ లేకుండా చేయడం జరుగుతుంది. అట్లాగే ఈ కార్మికులకు ఒక కార్మికుడు 8 గంటల పని దినం చేయాలి. కానీ నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత కార్మికులకు ఒకరొకరు 14 గంటలు 16 గంటల పని చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఉన్న వాళ్ళ కొరకే ఈయన చేసిన చట్టాలు ఉన్నాయి. పేదవాళ్ళకు సంబంధించిన చట్టాలు ఏవీ లేకుండా ఉన్న వాళ్ళ హక్కులను తుంగలో దొక్కడం జరుగుతుంది. అందుకే భారతదేశం వ్యాపితంగా బంద్ జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈ టీఎఫ్టీ పాల్గొని కార్మికులందరూ వచ్చి ఈ బంద్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.